శుభకార్యాలకు పూజార్ల కోసం వెతుకుతున్నారా? ఇక నుండి అవసరం లేదు. పూజారీస్ డాట్ కామ్ లో అతి తక్కువ ధరలకే పూజార్లను ముందే బుక్ చేసుకోండి. వెంటనే కాల్ చేయండి.
అందరికీ నమస్కారం. కన్యారాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు ఎలా ఉండబోతుందో టారో రీడింగ్లో చూద్దాం. అండ్ వీళ్ళ కెరియర్, బిజినెస్ ఆపర్చునిటీస్ ఎలా ఉండబోతున్నాయో చూద్దాం. కెరియర్ చాలా స్ట్రాంగ్గా కనిపిస్తుంది మీకు. అంటే మంచి ఆపర్చునిటీస్ రావడము, మంచి ఉద్యోగ అవకాశాలు అయితే కా ఎక్కువగా ఉంటాయి మీకు ఈ సంవత్సరం. అంటే ఇప్పటిదాకా కనుక మీరు కెరియర్ పరంగా ఏమైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసుంటే దాని నుంచి మీరు ఖచ్చితంగా ఈ ఇయర్ ఓవర్కమ్ అయ్యే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. అండ్ చాలా మంచి స్ట్రాంగ్ ఫౌండేషన్ అనేది మీకు కెరియర్ వైజ్ అయితే ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుందని చెప్పొచ్చు. అండ్ చాలా చాలా బాగుంటుంది అండ్ ఎక్సలెంట్గా ఉంటుంది. బిజినెస్ పరంగా కొంచెం స్టక్అప్ మైండ్ ఉంటుంది. అంటే ఈ బిజినెస్ నేను అనుకున్నంత బాగా రన్ అవ్వట్లేదు, ఏదైనా ఇష్యూస్ వస్తాయేమో అని కొంచెం భయము, కొంచెం స్టక్అప్ మైండ్. సో ఇప్పుడు కొంచెం ఈ బిజినెస్ పరంగా మనకు ఏదన్నా కొత్త బిజినెస్ స్టార్ట్ చేద్దాం, కొన్నాళ్ళు మనం చేస్తున్న బిజినెస్ స్టాప్ చేసి వేరే బిజినెస్కి ఏదైనా ప్లాన్ చేద్దామన్న ఆలోచనలు అయితే ఎక్కువగా ఉంటాయి మీకు ట్వంటీ ఫోర్లో. అలా కొత్త బిజినెస్ స్టార్ట్ చేసే ఆలోచనలు అయితే చేస్తారు. బట్ ఆఫ్టర్ సమ్ టైం, అంటే కొంచెం టైం తీసుకున్న తర్వాతే మీరు కొత్త బిజినెస్ అనేది స్టార్ట్ చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. హెల్త్ వైజ్ అయితే బాగుంటుంది, బట్ పెద్ద ఇష్యూస్ అనేది ఏమి ఉండవు. ఒకవేళ మీకు హెల్త్ పరంగా ఏమన్నా వచ్చినా కానీ ఓన్లీ చిన్న చిన్న ఇష్యూసే కనిపిస్తున్నాయి అండ్ ప్రాబ్లం లేదు. హెల్త్ పరంగా అయితే మీకు చాలా చాలా పాజిటివ్గా ఉంటుంది ఇయర్ అని చెప్పొచ్చు. మ్యారేజ్ ప్రపోజల్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి అండ్ గుడ్ మ్యాచెస్ వస్తాయి మీకు ట్వంటీ ఫోర్లో. మీరు అనుకున్న మీరు అనుకున్న వాళ్ళే మీ లైఫ్లోకి వచ్చే అవకాశం ఉంది. అంటే సో మీరు ఎలాంటి మ్యాచెస్ కావాలి అనుకుంటున్నారో అలాంటి వాళ్ళే మీకు వచ్చే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో మ్యా మ్యారేజ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఎక్కువగా ఉంటాయి మీకు ఈ ఇయర్, ఖచ్చితంగా ఉండే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. రిలేషన్ అయితే మీకు కొంచెం స్టక్అప్, అంటే ట్రాప్డ్ రిలేషన్స్ ఉండడము. సో ఈ రిలేషన్లో ఉండాలా వద్దా అనేది ఎక్కువ మిస్అండర్స్టాండింగ్స్, చీటింగ్స్ కానీ బ్యాక్ స్టాప్స్ అలాంటివి అయితే ఉండే అవకాశాలు కొంచెం కనిపిస్తున్నాయి. బట్ ఆ విషయంలో కొంచెం కేర్ఫుల్గా ఉండండి. మెయిన్గా అయితే ఎక్కువ మీ రిలేషన్లో థర్డ్ పర్సన్స్ అనేది ఎక్కువగా కనిపిస్తున్నారు. సో దానివల్ల మీ కరెంట్ రిలేషన్లో ప్రాబ్లం రావడము, గొడవలు అవ్వడం ఇలాంటి ఛాన్సెస్ ఉంటాయి. మీరు ఎక్కువ వేరే వాళ్ళకి అవకాశం ఇవ్వకుండా ఉంటే బెటర్గా ఉంటుందని చెప్పొచ్చు రిలేషన్ వైజ్.
వైఫ్ అండ్ హస్బెండ్కి ఎలా ఉండబోతుందో చూద్దాం. చాలా పాజిటివ్గా ఉంటుంది. అంటే మీరు ఆల్మోస్ట్ ఏదైనా మీకు ఇష్యూస్ వచ్చి ముందు లాస్ట్ పాస్ట్లో మీకు ఏదైనా ఫ్యామిలీ పరంగా కానీ ఏదైనా ఇష్యూస్ రావడము, సో దాని నుంచి మీరు ఖచ్చితంగా ఓవర్కమ్ అయ్యి మళ్ళీ న్యూ బిగినింగ్ అనేది మీ లైఫ్లో స్టార్ట్ అవుతుంది. అంటే ఒకవేళ డైవర్స్ కనుక అయిపోయి ఉన్న వాళ్ళకి మళ్ళీ రీమ్యారేజ్ అంటే మళ్ళీ మ్యారేజ్ చేసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. చాలా అంటే కొత్తగా అండ్ న్యూ బిగినింగ్ అనేది ఖచ్చితంగా మీ లైఫ్లో ఉంటుందని చెప్పచ్చు. స్టూడెంట్స్కి అయితే చాలా బాగుంటుంది. స్టూడెంట్స్కి చాలా పాజిటివ్గా ఉంటుంది. అండ్ మీ రిజల్ట్స్ కూడా మీకు చాలా చాలా పాజిటివ్గా ఉంటాయని కూడా చెప్పొచ్చు. ఎక్సలెంట్గా ఉంటాయి రిజల్ట్స్. అండ్ మీరు ఏదైనా హయ్యర్ స్టడీస్ కోసం కనుక ప్లాన్ చేస్తుంటే సో ఆ హయ్యర్ స్టడీస్ కూడా మీకు సక్సెస్ అయ్యే అవకాశాలు అయితే బాగా కనిపిస్తున్నాయి. ఇన్వెస్ట్మెంట్స్ మీరు ఇయర్ ప్లాన్ చేసుకోవచ్చు. చాలా ఆపర్చునిటీస్ ఉంటాయి ఇన్వెస్ట్మెంట్స్ పరంగా. అండ్ మీరు మనీ పరంగా అయితే చాలా గ్రోత్ ఉంటుంది. మీరు ఒకవేళ స్టాక్ మార్కెట్లో కనుక పెట్టుంటే అమౌంట్, ఆ అమౌంట్ డబల్ అయ్యే ఛాన్సెస్ కూడా మీకు బాగా కనిపిస్తున్నాయి. సో ఇన్వెస్ట్మెంట్స్ అయితే మీకు చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది ట్వంటీ ఫోర్లో. సో మీరు ఎలాంటి ఎక్కడైనా మీరు అమౌంట్ పెట్టే అవకాశాలు అయితే ఉన్నాయి. మీకు ఓవరాల్గా ఎక్కువ సక్సెసే ఉంటుంది కెరియర్లో కానీ బిజినెస్లో కానీ ఎందులో అయినా మీరు ఎక్కువ సక్సెస్ఫుల్ అయితే ఇయర్ అయితే ఉంటుంది మీకు. మీకు ఎట్లాంటి ఇష్యూస్ కానీ అది రాకపోవచ్చు. అండ్ ట్వంటీ ఫోర్ అయితే మీకు చాలా చాలా పాజిటివ్గా ఉంటుంది.